హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు కూడా ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు నేను దండకైతే వెళ్ళి వచ్చేసిన పొద్దున్నే. నిన్న కాక మొన్న అయితే మా తమ్ముని వాళ్ళు అయితే వేములవాడ కొండగట్టు జాతరకి అయితే వెళ్ళారనమాట. అయితే ఒక చిన్న మేక పిల్లని పట్టుకొని పోయిల్లు అనమాట.
గొర్రె గొర్రె
మా గొర్రె పిల్లని పట్టుకొని పోయిర్రు. అంటే నరసింహస్వామికి మేము పోయినప్పుడు అంటే ఒక 5 సంవత్సరాలకు ఒకసారి ఈ గొర్రెని పట్టుకొని పోయి అక్కడ గొర్రెతో అయితే మొక్కులు అయితే ఇస్తాం అనమాట.
మొక్కుతుంది అయినా ముక్కు
మేము మొక్కుంటే పోయి అయితే ఇస్తాం అనమాట మొక్కులు అయితే. మా తమ్ముడు వాళ్ళైతే అట్లా మొక్కుకొని ఈరోజు నేను మొన్న వెళ్ళారన్నమాట.
నిన్న కోసిర్రు, నిన్న కోసిర్రు.
సండే రోజు వీళ్ళు. చెప్పు
చెప్పు చెప్పు చెప్పు, నువ్వే చెప్ప, నేను చెప్పా అంత.
చెప్పు నువ్వే చెప్పేసి చెప్పు. మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను. నిన్న మండే రోజు అయితే మా తమ్ముడు వాళ్ళు అయితే నిన్న నరసింహ దగ్గర గొర్రె అయితే కోసుకున్నారు అనమాట. ఇప్పుడు ఇంతకుముందు వచ్చేసారు. అయితే గొర్రె కోసుకుంటే కూర మనకు మొత్తం ఉడవదు కదా, అట్లానే కొంచెం అవుటిలో పెట్టాలంటే అవుటిలో అంటే మా అట్లా అవుటిలో ఏమంటారు ఇప్పుడు చూపిస్తాను మీకు చూడండి.
ఇగో ఇది వచ్చేసి అవటిలా, ఇది వచ్చేసి గొర్రె మాంసం అన్నమాట. ఇది గొర్రె మాంసం మనం అలాగే పెట్టుకుంటే ఖరాబ్ అయిపోతుంది కదా. దీన్ని కొంచెం పసుపు వేసుకొని ఉడకబెడతారు అనమాట. వాటర్లో ఉడకబెట్టి ఉంచితే అనేది ఇది మనకు పర్ఫెక్ట్గా ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నమాట.
ఏంటిది?
ఇగో ఇట్లా ఉడకబెట్టి మా తమ్ముడు వాళ్ళు అయితే తీసుకొచ్చారు. అక్కడ కొంచెం తిని ఇంకా మీకు గొర్రె కూర బాగా వస్తాయి కదా, బాగుంటుంది, ఒక 5 కిలోలు పడుతుంది కదా, అందువలన కొంచెం ఇంటికి అయితే పంపించారు అనమాట. ఇప్పుడే మా తమ్ముడు. ఇప్పుడు లక్ష్మి అయితే ఈ గొర్రె అవుటీలని, మీ అవుటీలు అంటాం దీన్ని, కొంతమంది ఒరుగులు అంటారు. ఇంకా ఒరుగులు అనుకున్నా పర్లేదు, అవుటీలు అనుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ అవుటీలను లక్ష్మి అయితే కూర చేయబోతుంది. మరి ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. వ్లాగ్స్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. ఈ టేస్ట్ అయితే భలే ఉంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు వీటితో లక్ష్మి అయితే కూర చేయబోతుంది, చూడండి మరి ఒకసారి.
దీంట్లోకి మనము ఓవర్గా మసాలాలు కూడా వేయవలసిన అవసరం లేదు, ఓవర్గా ఏం వేయాల్సిన అవసరం లేదు. మనము ఒక 4 టమాటాలు తీసుకొని, లక్ష్మి అయితే ఇప్పుడు ఒక 5 టమాటాలు తీసుకుంటుంది. టమాటాలు తీసుకొని కూర చేస్తానన్నమాట. కొంచెం మనకు గరం మసాలా యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కూర చేస్తాను, మరి ఏ విధంగా చేస్తుందో చూడండి లక్ష్మి అయితే. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ అయితే 4 అవుతుంది. ఇప్పుడు 4 గంటల వరకు అయితే వచ్చిర్రు అనమాట. ఇప్పుడు ఈవినింగ్ అయితే మనకైతే ఇదే కూర అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు లక్ష్మి అయితే అన్ని రకాలు రెడీ చేస్తుంది కూర కోసం. మినిమం నాకైతే తెలిసి ఇది ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది అనుకుంటాను. అంటే పచ్చి మాంసం అయితే ఎక్కువ ఉంటుంది, కాకపోతే మనం ఉడకబెట్టిన మాంసం కాబట్టి కొంచెం తక్కువ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఇప్పుడు ఈ మాంసం మినిమం ఒక అరవై కిలో, అరవై కిలో హాఫ్ కేజీ దాకా ఉంటుంది అనుకుంటున్నాను. అయితే ఒక అర్ధ కిలో
టమాటాలు అయితే తీసుకున్నాను, ఇంకా తీసుకో.
ఒక ఐదు టమాటాలు, ఇక కొంచెం కొత్తిమీర తీసుకుని లక్ష్మి పొద్దున్న తీసుకొచ్చిన కూరగాయలు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే ఇగో కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇగో ఈ ముక్కల్ని మంచిగా ఫ్రెష్గా అయితే కడిగింది. ఇగో ఇక్కడ ఉల్లిగడ్డలు రెండు, ఒక ఐదు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కట్ చేసి పక్క అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కూర చేస్తుంది, మంచిగా ఉంటుంది గొర్రె ఒరుగుల కూర. ఫస్ట్ అయితే ఆయిల్ వస్తుంది, సరిపోద్ది. ఎక్కువ ఆయిల్ తినద్దు, ఆయిల్ ఫుడ్ తింటే మంచిది కాదు. <laughs> Oil foods.
అన్నం ఏనద్దా?
ఏ కొద్దిగా నేనే చేద్దాం అనుకుంటున్నా, కానీ లక్ష్మి నేను చేసింది అనుకో ఎక్కువ మసాలా ఒకటి ఒకటి వేస్తా, లక్ష్మి నచ్చదు. అందుకే నువ్వే వండుకో, నీకు నచ్చినట్టు వండుకో అని చెప్పిన. కొద్దిగా వేసేయ్, ఎక్కువ వద్దు. ఏ, అంత వద్దు. సగం సగం. ఓకే వేసేయ్. కొద్దిగా అంత అల్లం. గవి, అరే గుండోడు వచ్చాడు, గుండోడు వచ్చాడు.
నాకు పని ఉంది, ఇగో లడ్లు.
మీకేం పని ఉన్నది? కొంచెం వెనకారు. ఏం పని ఉంది నీకు? ఆ?
వేరే పని ఉంది.
ఏం లడ్డు? చూపి, చూపి, ఇటు చూపి. అది ఇవన్నీ మాకేనారా?
ఫుల్ ఉన్నాయి.
ఇంకా ఫుల్ ఉన్నాయారా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని?
దగ్గర వాళ్ళకి ఇచ్చుకోవాలి.
ఫుల్ ఉన్నాయి.
అవి మాకేనా, ఇవి మీకేనా?
ఇది.
రెండు కవర్లు మాకేనా? రెండు కవర్లు.
వీళ్ళు రెండు ఉన్నాయి.
ఇల్లా?
ఇలా ఒకటి ఉంది.
ఇదే మరి ఇదే. నాలుగు నాలుగు లడ్డులా మాకు? అరే అరే, వేములవాడ లడ్డు, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి లడ్డు.
ఇది నీకు, ఇది పెద్దమ్మకు.
పెద్దమ్మకు నువ్వు తెచ్చుకోమ్మా, నాకు సంబంధం లేదు పెద్దమ్మతోటి. ఇచ్చే, ఇచ్చే, నువ్వు ఇచ్చే. పెద్దమ్మ తీసుకో. ఇగో ఒకసారి హాయ్ చెప్పు, ఒకసారి హాయ్ చెప్పు, ఒకసారి హాయ్ చెప్పు. హాయ్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్.
ఆ పీట, పీట వెనక పీట ఉంది, పీట ఉంది, పీట ఉంది, పీట. పోతావా ఇంటికి? పోతావా, ఉంటావా? ఆ?
పోతా.
పోతావా? ఏం పని? మళ్ళీ వేరేటోళ్ళకి ఇస్తావా లడ్డు? వేరేటోళ్ళకి లడ్డు ఇచ్చే ఉన్నదా?
మళ్ళా లేదు.
కానీ
ఆ? మేము కొన్ని తెచ్చుకున్నాం.
ఫ్రెండ్స్, ఇగో మా తమ్ముని వాళ్ళు అయితే ఇగో వేములవాడ లడ్డూలు అయితే ఒక నాలుగు పంపించిండు నాకైతే. ఇన్ని కనుందినా కదా వేసి. ఇగో లక్ష్మి అయితే కూర వేస్తుంది. ఇగో వేములవాడ లడ్డు నాలుగు పంపించిండు, ఒకటి కాదు రెండు కాదు మావాడైతే. ఇవన్నీ తినాలంటే షుగర్ వచ్చి ఏం కాదు, ఇవాళ ఒకటి రేపు ఒకటి తింటే అయిపోద్ది. కానీ లక్ష్మి ఎక్కువ తినచ్చా స్వీట్స్? కామెంట్ చేయండి.
ఇప్పుడే ఇక. ఇప్పుడే తినుడు.
కానీ లక్ష్మిని ఎక్కువ, లక్ష్మి తింటలేదు, నేను కూడా తిననిస్తలేను ఎక్కువ స్వీట్స్ కానీ, ఇటువంటి ఆయిల్ ఫుడ్స్ కానీ ఎక్కువ తిననిస్తలేను. కొంచెం అట్లా దేవుని ప్రసాదం కాబట్టి అట్లా ఒక లడ్డు తింటుందో మరి, లేకపోతే సగం లడ్డు తింటుందో కావచ్చు అంతే. లక్ష్మికి తినాలని ఇష్టం కలిగింది, కానీ కాకపోతే, ఎందుకంటే ఈ స్వీట్స్ లోపల పాపకు నంజు గిట్ల ఉంటుంది కదా, అందుకని ఇబ్బంది అవుతుందని తింటలేదు లక్ష్మి అయితే. నేనైతే ఒక లడ్డు ప్లేట్లో తీసుకున్నా. ఇది వచ్చేసి వేములవాడ లడ్డు, మంచిగా ఉంటుంది టేస్ట్. కొండగట్టు లడ్డు కూడా కొంచెం మంచిగా ఉంటుంది, ఇంత టేస్ట్ అయితే మనకు రాదనమాట. తీసుకో లక్ష్మి ఫస్ట్, ఇలా ఆడుకో, నేను తీసుకుంటే లేకపోతే.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి లడ్డు.
ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చూస్తా, చూసిన తర్వాత లక్ష్మి కూడా తింటుంది అనమాట.
తినలేదు ఇంకా.
సూపర్ ఉంటుంది లడ్డు అయితే, చాలా టేస్టీగా ఉంటుంది.
మా ఆయనకి చాలా ఇష్టం ఇది, అందుకే తెమ్మంటాడు. కానీ వాళ్ళు తెచ్చిస్తారని తెలిస్తే అందుకే తెమ్మండి.
బాగానే సూపర్.
లక్ష్మి అయితే ఇప్పుడు కూర కలుపుతుంది. వేస్తా ఉప్పు కారం వేసే, ఒక్క స్పూన్ ఉప్పు సరిపోద్ది. ఒక 2 నుంచి 3 4, ఎక్కువ కారం 3 స్పూన్లు సరిపోతాయి. ఒక 3 స్పూన్లు వేసింది కారం, చాలే. ఓకే, కారం అయితే వేసేసింది. కొంచెం అడగనుకుంటప్పుడు ఒక చెమ్మడు వాటర్ అయితే పోయాలి. పోసిన తర్వాత ఆ వాటర్ కొంచెం ఇనికిన తర్వాత టమాటాలు వేసుకుంటే, ఇప్పుడు టమాటా
ఇప్పుడు మటన్ కూర ఉడకద్దా?
ఉందా ఫ్రెండ్స్? ఇప్పుడు టమాటాలు అయితే వేస్తాను. లక్ష్మి అయితే బయట బియ్యం జరుగుతుంది. టమాటాలు అయితే వేసేద్దాం మనం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒకసారి మూత అయితే పెట్టుకుందాం. సారీ, కలపాలి కదా. మా తమ్ముడు కూర ఇచ్చింది కానీ ఒక్క ములగ బొక్క లేకుండా అన్న తిన్నట్టున్నారు మొత్తం ములగ బొక్కలు అన్నీ. అది వీడియో చూస్తాడని అట్లా అంటున్నా. ఓకే అండి, మూత అయితే పెట్టిద్దాం మనము. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఇగో కూర అయిపోయింది. కొత్తిమీర అయితే మీద మీద చిన్నగా యాడ్ చేసేసింది చూడండి. ఆ గొర్రె ఒరుగుల కూర ఏ విధంగా ఉందో. ఓకే, మూత పెట్టేసి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసింది లక్ష్మి అయితే. ఇక్కడ ఇంకేంటిది, అన్నం అయితే పెట్టేసింది. మూత.
ఇగో అన్నం కూడా పెట్టేసింది లక్ష్మి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇగో లక్ష్మి అయితే కూర చేసింది కదా. ఇప్పుడు టైం అయితే 6 అంటే 6, 6:30 టైం అవుతుంది. టైం ఎక్కువ సేపు టైం అయిందని నేనైతే వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా. ఇంకా అన్నం అయితే కాలేదు చూడండి. అన్నం అయ్యి మేము తినేసరికి కొంచెం టైం పడుతుంది. ఆ కూర అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకరోజు ప్రత్యేకంగా ఒక వీడియో తీస్తా వీటి కోసం, మంచిగా మంచిగా ఓన్లీ కర్రీ కోసమే మీకైతే చెప్తా. ఖచ్చితంగా వీడియో అయితే వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ రేపటి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తి కోరుకుంటూ అంతవరకు బాయ్.
బాయ్.